కల్తీ నెయ్యి వాడడం చాలా బాధాకరం. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. ఇది అతి సున్నితమైన విషయం కూడా. ఇటువంటి విషయాల్లో ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడిన అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, దీన్ని సప్లై చేసిన కాంట్రాక్టర్లు కానీ, దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీ వేసి తక్షణమే చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. దీనిపైన సమగ్ర నివేదిక ఇవ్వాలనేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన వెంటనే ముఖ్యమంత్రి గెలుపొందిన వెంటనే తిరుమలకు వచ్చి దర్శనం చేసుకోవడం, తిరుమల tirupati నుంచే వ్యవస్థను ప్రక్షాళన చేస్తానని చెప్పడం కూడా చాలా సంతోషం. అందులో భాగంగానే ఈరోజు అధికారులు పాత అధికారులను మార్చితే ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడున్న ఈవో శ్యామలరావు గారు, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు ttd tirumala దేవస్థానాన్ని ఒక ప్రక్షాళన చేస్తున్నారు ముఖ్యమంత్రి ఆదేశాలతో. అందులో భాగంగానే ఎంక్వైరీలో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బ్యాంక్లో టెస్టులు చేసిన తర్వాతనే నిజాలు నిరూపణ జరిగిన వెంటనే ఇది వెలుగులోకి రావడం, ఇది ప్రపంచ వ్యాప్తంగా పొక్కడం, భక్తుల మనోభావాలు దెబ్బతినడం చాలా బాధాకరం. ఇటువంటి దానికి పాల్పడిన స్థానిక
మీరు ఆగమ శాస్త్ర ప్రకారం సంప్రోక్షణ అవన్నీ కూడా కరెక్ట్గా చేయిస్తారు.
TTD Tirupati Tirumala చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు దీన్ని ఆయన ఒక మేధావి అని చెప్పుకుంటుంటాడు. నేను ఆయన ఒకటే అడుగుతున్నా కరుణాకర్ రెడ్డి గారిని, నువ్వు అన్య మతస్థులకు అధికారం ఇవ్వడం మొట్టమొదటి చేసిన తప్పు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కూడా రావడం, భక్తి భావాలతో వెంకటేశ్వర స్వామిని ఏ రోజు కూడా కొలిచింది లేదు. అసలు బ్రహ్మోత్సవాలు జరిగితే, పట్టు వస్త్రాలు జరిగితే కుటుంబ సమేతంగా వచ్చి వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఒక ఆనవాయితీ. అటువంటి ఇది కూడా చేయలేక ముఖ్యమంత్రి ఫెయిల్ అవ్వడం జరిగింది. అటువంటి పుణ్యక్షేత్రంలో కరుణాకర్ రెడ్డిని చైర్మన్గా నియమించడం, ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు వెలుగులోకి రావడం ఈరోజు ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నారు. తప్పు చేసింది ఎవరైతే సరే, ఒక రాజకీయ నాయకులైనా సరే, అధికారులైనా సరే, దీనికి సంబంధించిన మొత్తం వారు కూడా దీన్ని ఖండిస్తారు. తప్పకుండా శిక్షకు పడుతుంది, శిక్షను తప్పించుకోలేరు. గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి దీనిపైన చాలా సీరియస్గా తీసుకొని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించే విధంగా చట్టం దాని పని దాన్ని
నా ప్రజావేదిక ఎప్పుడు నా ఒకరోజు వస్తాను
నేను ఎందుకే మార్నింగ్ ఫోన్ చేసిన, నేను మధ్య ఫోన్ ఎత్తేది
చేసుకుపోయే విధంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
లేదు. నా మీరు మాట్లాడేసాను కదా.
అంతేకాకుండా ఈ tirumala tirupati దేవస్థానంలో, దీని తర్వాత ఈరోజు అన్నవరం దేవస్థానంలో కూడా బయటపడతా ఉంది. అదేవిధంగా సింహాచలం దేవస్థానంలో కూడా బయటపడతా ఉంది. అదేవిధంగా రేపు కాణిపాకంలో కూడా ఏమేమి వస్తాయో తెలియదు. ఇవన్నిటినీ కూడా మన ప్రభుత్వంలో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అన్నింటినీ కూడా ప్రక్షాళన జరుగుతాయి. ఎవరైతే తప్పులు చేశారో, ఎన్నెన్ని ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే సమస్య లేదు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఆవు నెయ్యి, పంది కొవ్వు, చేప నూనె, బట్టర్ నూనె, కెమికల్స్ ఇవంతా కలిపి భగవంతుడికి పెట్టే నైవేద్యాన్ని కూడా కలుషితం చేసిన నాయకులకు భగవంతుడు శిక్షిస్తారు. ముఖ్యమంత్రి ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శిక్షకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడుతుంది.